Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. క్రౌంచాసురేంద్ర పరిఖండన శక్తిశూల పాశాదిశస్త్ర పరిమండిత దివ్యపాణే శ్రీకుండలీశ ధృతతుండ శిఖీంద్రవాహ వల్లీ సనాథ మమ దేహి కరావలంబం. అందరికీ నమస్కారం. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. సంతానలేమి పోగొట్టుకోవడానికి అనేక ఉపాయాలు, కొన్ని కొన్ని ఖర్చు లేకుండా మనం చేసుకునే పనులు కొన్ని ఉన్నాయి, అవి మనం చేసుకోవాలి. రుణబాధలు ఉన్నవారు అంటే మనకి రుణబాధలు అంటే ఏమిటి? నారకాల అప్పుల బాధ ఒక రుణబాధనే, కానీ కొన్ని కొన్ని రుణబాధలు ఉంటాయి. ఈ మధ్య కొంతమంది అల్పులు, భ్రష్టత్వాన్ని పట్టిన వారు, మతం మారిన వారు, నేను నా తండ్రికి కర్మకాండ చేయను, మా తల్లికి నేను కర్మకాండ చేయను, నేను వేరే మతం పుచ్చుకున్నాను. ఒరే, నువ్వు జన్మించిన మతమే నీకు శాశ్వతం రా, మతం మారితే నీకు జన్మ వేరే ఉండదు అనుకోకండ్రా. మతంలో జన్మించావో అది శాశ్వతం, నిత్యము కూడా. దాన్ని మర్చిపోయి ఏదో పప్పు బెల్లాలు కనుక మార్చుకున్నట్టుగా మతం మార్చుకునే అవకాశం లేదు. అటువంటి భ్రష్టులు కొంతమంది. అలాగే మనకి తల్లిదండ్రులకి కర్మకాండ చేయని వాళ్ళు, అలాగే గత జన్మలో ఉన్నటువంటి రుణ బాధలు, పూర్వజన్మ కృతం పాపం రోగేన పీడతే, అంటే రోగంతో మనం ఇబ్బంది పడతాం, అది కూడా రుణమే. పాపము అంటే రుణాలుంటే పాపం కలుగుతుంది. అప్పులున్న పాపమే, ఒకళ్ళకి వాగ్దానం చేసినా తీర్చకపోయినా పాపమే, ఒకళ్ళ వస్తువు తీసుకొని ఇవ్వకపోయినా పాపమే. ఇవన్నీ కూడా మరుజన్మలో మనకి రోగంతో పీడించినట్టుగా. అలాగే గత జన్మ పుణ్యబలం వల్ల మంచి భార్య, మంచి భర్త, మంచి సంతానం ఉంటుందన్న విషయం గుర్తుపెట్టుకోండి. అటువంటి పూర్వజన్మకృత దోషాలు తప్పులు పోవడానికి ఈ జన్మలో చేసేటువంటి చిన్న చిన్న పనులు ఉన్నాయి. దానికి పెద్దగా మనమేమి ఓ అంత అంతరిక్షం అంత పందిరి వేసి మనం చేయాల్సిన అవసరం లేదు. నీకు డబ్బు ఉంటే అలాగే చేయి బ్రహ్మాండంగా. మరి ఇంత విషయము వివరణ ఎందుకు చెప్తున్నాను? అందుకే వీడియో మొత్తం మీరు చూడాలి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి. ఇటువంటి విషయాల గురించే పది మందికి మనం విషయాన్ని చేరవేసే ప్రయత్నం చేయాలి. ఇవాళ మనకి చాలా మంచి శుభమైనటువంటి రోజు. అటువంటి రుణాలన్నీ కూడా రుణపీడా పరిహారాలు పోగొట్టుకోవడానికి, రుణ బాధల నుంచి, రోగ బాధల నుంచి విముక్తులవ్వడానికి, కుజదోషము నుంచి విముక్తులవ్వడానికి ద్వికళత్రయోగ జాతకంలో కనబడుతోంది. శుక్రుడు రాహు కలిసి ఉన్నా, కేతువు శుక్రుడు కలిసి ఉన్నా, అలాగే కళత్రాధిపతితో రాహు గాని శుక్రుడు కలిసి ఉన్నా, కుజ శుక్రుడు కలిసి ఉన్నా సరే కొంత వివాహ ప్రతిబంధకాలు ఏర్పడతాయి. అటువంటి ప్రతిబంధకాల నుంచి బయటపడడానికి మనం ఖచ్చితంగా మనకు తోచిన పూజలు చేయాలి. అటువంటివి మేము అనేక రకాలైనటువంటి పెద్దవాళ్ళు ఇచ్చిన సూచనల్ని, పుస్తకాలు ఉన్నటువంటి విషయాన్ని సేకరించి మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. సులువుగా స్పూన్ ఫీడింగ్ అంటారుగా, అలా చేస్తాం. దానికి మనం కూర్చొని కనీసం ఆ పూజ కూడా చేసుకోలేకపోతే ఇక మన యొక్క జీవితం ఎందుకు ఆలోచిద్దాం. అలాంటిది మనకి ఏప్రిల్ మాసంలో, అంటే ఏప్రిల్ నెలలో మూడవ తేదీన ఒక మంచి పూజ ఉంది. మనం మొన్న గణపతి చేసుకున్నామే, గణపతి గణపతి దమన పూజ. అదే సేమ్ ఇక్కడ కూడా స్కందుడికి దమన పూజ, స్కందాదమన పూజ అంటారు దీన్ని, స్కందాదమనారోపణం అంటారు. ఇవాళ దవనముతో స్వామివారికి ఒక మంచి మాల అల్లి సుబ్రహ్మణ్య స్వామికి అలంకరించండి. సహస్రనామము లేదా అష్టోత్తరనామంతో ఆ దమనముతోని, అంటే దవనము దమనము అంటారు, ఆ దళం మాత్రమే, పూలు వాడకుండా ఈ యొక్క ఆకులతో పూజ చేయండి. సమస్తమైనటువంటి రోగపీడ రుణపీడ పరిహారం, కుజదోష పరిహారం జరుగుతుంది. ఇది నిజం, ఇది నిక్కము. అంటే అన్ని ఉపాయాలు ఇది ఒక ఉపాయం. భగవంతుని సేవ, ఇంతమంది సేవ చేస్తే ఏ ఒక్క భగవంతుడు మనకు అనుగ్రహించి మంచి కళ్యాణ యోగం, ద్వికళత్ర యోగ నష్టాన్ని మనం తగ్గించుకోవచ్చు. అందరు ద్వికళత్ర యోగం అంటారు, ద్వికళత్ర యోగం కాదది, ద్వికళత్రమైనటువంటి ప్రారబ్ధ కర్మ. అటువంటివి మనం తొలగించుకోవాలి. ఆ ద్వికళత్ర ప్రతిబంధకాన్ని తొలగించుకొని ఏకపత్ని పాతివ్రత్యాన్ని పొందుకోవాలి. కాబట్టి అనవసరమైనటువంటి ప్రేమ కలాపాలు మునిచేయకుండా, అప్పుల బాధలు లేకుండా, కుజదోషం లేకుండా ప్రశాంతమైన జీవనాన్ని పొందడానికి ఆ స్కందుడిని మనం పూజిస్తే, సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే, ఫల్గుణుడిని పూజిస్తే, వల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని కనుక మనము సేవించినట్టయితే తప్పకుండా మనకి అనుకూలత, వివాహ యోగ్యత, సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం. అయితే ఈ పూజ చేసే ముందు వాళ్ళు ఇంకొక మంచి రోజు కూడా ఉంది, యమునా జయంతి. అంటే యమునాదేవి అంటే ఆ నదీమ తల్లి ఆవిర్భవించే రోజు యమునా జయంతి. కాబట్టి ఈ రోజున మనము వీలైతే యమునా నది స్నానం చేయవచ్చు. ఇక్కడ ఎక్కడుందండి, మన త్రివేణి సంగమం వెళ్ళమంటారా? పర్వాలేదు, అక్కడ వెళ్ళకపోయినా మనం మొన్న జనవరిలో అనేక మంది, దాదాపు అరవై ఐదు కోట్ల మంది అక్కడ యమునా నదిలో తీర్థం తీసుకొచ్చుకున్నారుగా. ఆ తీర్థాన్ని కనుక మనం ఇంట్లో ఒక నాలుగు చుక్కలు ఇంట్లో వేసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా యమునా నది స్నానం, యమునా జల స్నానము చేసినట్టయితే తప్పకుండా మనకి అమ్మవారి అనుగ్రహం, గంగే యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధికు సర్వ పాప ప్రశమనం కలిగించినటువంటి యమున తల్లి మమ్మల్ని కాపాడని చెప్పేసి యమునా జలముతో స్నానము చేసి సుబ్రహ్మణ్య స్వామిని కనుక ఇవాళ పూజిస్తే అంటే సమస్త శుభయోగాలు కలుగుతాయి, సమస్త దోషాలన్నీ కూడా తొలగిపోయేటువంటి అవకాశం కదా. మరి ఇటువంటి మనము స్నానం ఆచరించి స్కందుడిని దమనముతో మాలలంకరింపజేసి, దమనముతో అష్టోత్తర పూజ చేసి స్వామివారిని సేవించి స్వామివారికి ఇష్టమైనటువంటి పాయసం నైవేద్యంగా పెట్టాలి. అలాగే కట్టు పొంగలి అంటే కార కారం ఉంటుంది మిరియాలతో చేసేది కట్టు పొంగలిని మరియు పాయసాన్ని, ఆవు పాల పాయసం, ఇది గుర్తుపెట్టుకోండి. ఆవు పాల పాయసాన్ని పెట్టగలిగితే ఇంకా మంచిది. ఈరోజు వీలైతే ఎవరికైనా మనము కందులు బ్రాహ్మణుడికి దానంగా చేసుకోవడం ఇంకా మంచిది. ఇంకెవరికైనా వీలైతే, ఎవరికైనా సాధ్యమైతే ఈ మన సుబ్రహ్మణ్య స్వామికి శూలం ఉంటుంది కదా, ఒక బళ్ళెం లాంటి శూలం. ఆ శూలముని దేవాలయంలో, ఆ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో బ్రాహ్మణికి ఇవ్వండి, స్వామివారికి అర్పణ చేయండి. ఇంకా విశేషం, చిన్నదైనా సరే అది స్వామివారికి అర్పణ చేయండి. దానివల్ల మీకు మంచి ప్రయోజనం కలుగుతుంది. వీలైతే మీకు దగ్గరగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయము, నాగమందిరము దర్శనం చేసుకోండి. భాగ్యనగరంలో స్కందగిరి ఉంది. స్కందగిరిలో బ్రహ్మాండమైనటువంటి ఆ స్వామివారి సేవ జరుగుతుంది. అక్కడ స్వామివారికి ఈ దమనారోపణం, దమన మాల ఆరోపణం చేయండి. అలాగే మీ దగ్గర మనకి తిరుత్తణి కానివ్వండి, పళని కానివ్వండి, దగ్గర ఉన్నటువంటి దేవాలయ సందర్శనం కూడా మీకు మంచి ప్రయోజనాన్ని, ప్రశాంతతని, ఆనందాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఈరోజు మీరు దవనముతో సుబ్రహ్మణ్య స్వామి పూజించడం, స్వామివారికి ఇష్టమైన పదార్థాలు నివేదన చేయడం, పది మందికి అన్నదానం చేయడం, దీనివల్ల గర్భస్థ దోషాలు తొలగిపోతాయి, కుజ సంబంధించిన దోషాలు తొలగిపోతాయి, రుణపీడా పరిహారాలు తొలగిపోతాయి, రోగనాశనం, భగంధరాది క్యాన్సర్ లాంటి భయంకర రోగాలు కూడా తగ్గడానికి, తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. సంకల్ప బలం గట్టిగా ఉండాలి. దేవుడు దండం పెట్టుకుని రోగాలు పోతాయా, ఇంకా వైద్యులు ఎందుకు, హాస్పిటల్ మూసేసుకోవాలనేటువంటి గ్రామ సింహాలు ఉంటాయి. వాటి గురించి పట్టించుకోకండి. మన సంకల్పం గట్టిదైతే భగవంతుడు మనల్ని కరుణిస్తాడు, మన రోగాన్ని తీసి పడేస్తాడు. ఇది నిజం, ఇది నిక్కము. ఇటువంటి మనం పూజ చేసుకోవాలి. మరి ఎప్పుడైంది ఇది? ఏప్రిల్ మూడవ తేదీ. ఏప్రిల్ మూడవ తేదీ మనకు విశేషమైనటువంటి ఈ యొక్క స్కంద దమనారోపణ శుభయోగం ఉంది. ఆ రోజున మీరు తప్పకుండా స్వామివారికి ఆ పూజ చేసి యమునమ్మ తల్లి రెండు అక్షతల్ని, రెండు బిందువులు, నీటి బిందువుల్ని తల మీద చల్లుకొని స్నానం ఆచరించి స్కందుని పూజిస్తే మంచిది. తప్పకుండా మీరు పది మందికి అన్నదానం చేయండి, ఒక్కళ్ళకన్నా అన్నదానం చేయండి, శుభం జరుగుతుంది. బ్రహ్మచారికి గొడుగు కానీ, అంటే బ్రహ్మచారి పెళ్లి కాని వాడికి గొడుగు కానీ చెప్పులు కానీ దానంగా ఇవ్వండి, చాలా మంచి ప్రయోజనం ఉంటుంది అని తెలియజేసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.